ఇప్పుడు మనం నెదర్లాండ్స్ లో then hack లో ఉన్నాము. Then hack లో ఎంబసీ ఫెస్టివల్ అయితే జరుగుతుంది. అలాగే ఎంబసీస్ కూడా అయితే then hack లో ఉంటాయి. మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక్కడ మనకి పోలీస్ వ్యాన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎలాంటి గొడవలు జరగకుండా ఉండడం కోసం సెక్యూరిటీ కోసం ఇక్కడ పోలీసులు అయితే ఉన్నారు. అసలు ఈ ఎంబసీ ఫెస్టివల్ అంటే ఏంటంటే నెదర్లాండ్స్ లో వేరే వేరే దేశాల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళ కల్చర్ గురించి, అలాగే వాళ్ళ ఫుడ్, అలాగే వాళ్ళ డాన్సులు, వాళ్ళ కల్చరల్ ఈవెంట్స్ ఇలాంటి రకరకాలవి అయితే చేస్తూ ఉంటారు. మీరైతే మిస్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. అలాగే వేరే వేరే కంట్రీస్ వాళ్ళ కల్చర్, అలాగే ఫుడ్, అలాగే వాళ్ళ బట్టలు ఎలా ఉంటాయి అవన్నీ అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ శ్రీలంక వాళ్ళ స్టాల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ అన్ని కంట్రీస్ వాళ్ళు ప్రతి కంట్రీకి ఒక్కొక్క స్టాల్ని పెట్టి ఆ స్టాల్లో వాళ్ళు తినే ఫుడ్ ఏంటి, అలాగే వాళ్ళు వేసుకునే బట్టలు, అలాగే వాళ్ళ కల్చర్ గురించి, వాళ్ళ కల్చర్లో యూస్ చేసే వస్తువుల్ని వీటన్నిటిని అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ జనాలు కూడా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టాల్ని ఇలా చూసుకుంటూ అయితే ముందుకెళ్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు కెన్యా వాళ్ళ స్టాల్ అయితే ఉంది. ఇలా అయితే వరుసగా అన్ని కంట్రీస్ స్టాల్స్ అయితే ఉన్నాయి. అలా మనం ముందుకెళ్ళే కొద్దీ ఒక్కొక్క కంట్రీ యొక్క స్టాల్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఒక సైడ్ అయితే కల్చరల్ ఈవెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. వాటిలో కూడా అయితే ఒక ప్రతి కంట్రీ వాళ్ళు వాళ్ళ కంట్రీకి సంబంధించిన కల్చరల్ డాన్సెస్ ని, పాటలను పాడడం ఇలాంటివన్నీ అయితే చేస్తూ ఉన్నారు. నాకైతే ఇక్కడ చాలా కొత్త కొత్త కంట్రీ పేర్లు కూడా అయితే కనిపిస్తూ ఉన్నాయి. నేనైతే వరుసగా వీటన్నిటిని అయితే చూసుకొని ఇలా ముందుకైతే వెళ్తున్నాను. చాలా మంది అయితే ఇక్కడ ఫొటోస్ కూడా అయితే దిగుతున్నారు. ప్రతి స్టాల్ దగ్గర ఏదన్నా అట్రాక్టివ్ గా కనిపిస్తే వాటి ముందు అయితే చాలా మంది జనాలు ఫోటోలు, వీడియోలు అయితే తీస్తూ ఉన్నారు. ఇక్కడ వాతావరణం కూడా అయితే చాలా సందడి సందడిగా ఉంది. ఒక పక్క నుంచి మంచి మ్యూజిక్ ప్లే చేస్తున్నారు, ఇంకో పక్కన ఈ ఫుడ్ స్టాల్స్, అలాగే ఈ షాపింగ్ ఇదంతా వీటన్నిటితో అయితే చాలా వైబ్రెంట్ గా ఉంది. ఆ చాలా సందడిగా అయితే ఉంది. జనాలు కూడా అయితే చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఈ సైడ్ అయితే వేడివేడిగా ఫుడ్ అయితే తయారు చేస్తున్నారు. ఆ పొగలు అయితే వస్తున్నాయి. ఇది ఏ కంట్రీయో తెలియదు, కాకపోతే ఇక్కడ జనాలు అయితే ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఫుడ్ కూడా అయితే బాగా ప్రిపేర్ చేస్తున్నారు. కొన్ని చోట్ల అయితే కంట్రీ ఫ్లాగ్స్ కూడా అయితే పెట్టారు. కొన్ని చోట్ల పేర్లు, కంట్రీ పేర్లు కూడా అయితే పెట్టారు. మనం అయితే చూడొచ్చు ప్రతి స్టాల్ కి అయితే వాళ్ళ కంట్రీ ఫ్లాగ్, అలాగే వాళ్ళ కంట్రీ నేమ్ అయితే పెట్టారు. ఇక్కడ మనం చూస్తున్నాం వియత్నాం కంట్రీ యొక్క స్టాల్ అన్నమాట ఇది. ఇక్కడైతే వీళ్ళు వాళ్ళ ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టారు. అలాగే ఇవి అమ్ముతారనమాట. వీటిని మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు. అలాగే కొన్ని అయితే టేస్టింగ్ కోసం పెట్టారు. ఒక ఫ్రూట్ ని అయితే టేస్టింగ్ కోసం ఇక్కడ ఇలా కట్ చేసి అయితే పెట్టారు. కొంతమంది అయితే వచ్చి టేస్ట్ చేస్తున్నారు. నేను కూడా టేస్ట్ చేశాను. అలాగే ఇక్కడ వీళ్ళు పండించే పంటలు ఇలా మిర్చి లాంటివి అయితే పెట్టారు. ఈ మిర్చి మొక్క కూడా చూడడానికి చాలా బాగుంది. వాళ్ళ కంట్రీలో ఏదైతే స్పెషల్ గా ఉంటాయో వాటన్నిటిని అయితే ఇక్కడ ఈ స్టాల్స్ లో అయితే పెడుతున్నారు.
ఇక్కడ చూడండి, భయంకరంగా అయితే వంటలు చేస్తున్నారు. పొగలు అయితే పైకి ఎలా వస్తున్నాయో. యాక్చువల్గా అయితే ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ కూడా జరిగింది, ఫైర్ ఇంజిన్ కూడా అయితే వచ్చింది. ఆ వంటలు అయితే వీళ్ళు భయంకరంగా అయితే చేశారు. అలాగే అమ్ముతున్నారు కూడా. దా స్టాల్ దగ్గర జనాలు కూడా అయితే ఎక్కువగానే ఉన్నారు. ఇది ఒక డిఫరెంట్ కంట్రీ అన్నమాట. ఇక్కడ కూడా జనాలు అయితే ఉన్నారు. ఇలా ప్రతి స్టాల్ దగ్గర జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. అక్కడ ఇక్కడ అని కాదు, మొత్తం ఈ ఏరియా మొత్తం అయితే జనాలతో బాగా నిండైతే ఉంది. అలాగే వాళ్ళ కంట్రీలో వాడే పాత్రలను ఇక్కడైతే డిస్ప్లే చేస్తున్నారు. అలాగే డ్రెస్సులు కూడా అయితే చూడొచ్చు. ఈ ఏరియా కూడా అయితే చాలా బాగుంది, చాలా గ్రీనరీగా ఉంది ఏరియా మొత్తం. ఇది ఎంబసీ ఆఫీస్ దగ్గరలో ప్లేస్, ఓపెన్ ప్లేస్ లా ఉంది. అక్కడైతే ఈ స్టాల్స్ అన్నిటిని పెట్టి అక్కడ ఈ ఈవెంట్ అయితే చేశారు. అలా కొంచెం ముందుకెళ్తే మనకి నైజీరియా వాళ్ళ స్టాల్ అయితే కనిపిస్తుంది. స్టాల్ చూడొచ్చు. ఇక్కడ కూడా అయితే వాళ్ళ ఐటమ్స్ అన్నిటిని అయితే పెట్టారు. వాళ్ళ బట్టలు, అలాగే అక్కడ పెయింటింగ్స్, అలాగే చిన్న చిన్న ఐటమ్స్ ఏవైతే ఫేమస్ ఉన్నాయో అలాంటివన్నీ అయితే ఇక్కడ పెట్టారు. అలాగే ఇక్కడ మన ఫొటోస్ కూడా అయితే చూడొచ్చు. యాక్చువల్గా వాళ్ళ టూరిజం ను కూడా అయితే ఇక్కడ ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. అక్కడ చూడవలసిన ప్లేసెస్ లిస్ట్ కూడా అయితే కొన్ని దగ్గరలో అయితే పెట్టారు. అక్కడ పెయింటింగ్స్ ఇలాంటివన్నీ పెట్టారు. ఇదంతా బాగానే ఉంది కానీ నేనైతే ఇండియా ఎంబసీ యొక్క స్టాల్ ఎక్కడ ఉందని వెతుకుతున్నాను. ఆ, నాకైతే అది కనిపించలేదు. అసలు పెట్టారా లేదా అని కూడా డౌట్ వచ్చింది. నేనైతే మొత్తం చూస్తున్నాను, ఇలాగా ఈ గ్రౌండ్ మొత్తం అయితే తిరుగుతున్నాను, ఎక్కడ ఉంది ఇండియా స్టాల్, ఎక్కడ ఉంది అని. ఇక్కడైతే మనకి ఇండోనేషియా స్టాల్ కనిపిస్తుంది. అలాగే ఫిలిప్పైన్స్ కనిపిస్తుంది. దాని పక్కన మలేషియా కూడా ఉంది. మలేషియా స్టాల్ అయితే మనకు కనిపిస్తుంది. ఇలా వేరే వేరే దేశాలు అయితే ఉన్నాయి. ఆ దేశాల యొక్క స్టాల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడైతే నూడిల్స్ ని పెద్ద డేషియాతో వచ్చేసి అమ్ముతున్నారు. ఇక్కడ జనం కూడా అయితే పెద్ద క్యూ అయితే ఉంది. జనాలు అయితే ఎగబడి ఎగబడి తింటున్నారు ఈ నూడిల్స్ ని. ఆ ఇక్కడ చూడొచ్చు, జనాలు అయితే ఒక పెద్ద క్యూనే కనిపిస్తుంది. ఈ నూడిల్స్ కోసం వెయిట్ చేసి తింటున్నారు. ఇక్కడ ఎక్కువగా థాయ్ ఫుడ్ అయితే ఎక్కువగా తింటూ ఉంటారు ఇలాగా. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, బంగ్లాదేశీ వాళ్ళ స్టాల్ అయితే ఉంది. అలాగే వాళ్ళ ప్రొడక్ట్స్ కూడా అయితే ఇక్కడ పెట్టారు.
ఇటు సైడ్ అయితే కల్చరల్ ఈవెంట్స్ అయితే జరుగుతున్నాయి. మ్యూజిక్ అలాగే సాంగ్స్ పాడే వాళ్ళు సాంగ్స్ పాడుతున్నారు. అలాగే వాళ్ళ కంట్రీ రిలేటెడ్ డాన్సెస్ చేసే వాళ్ళు అయితే డాన్సెస్ అయితే చేస్తున్నారు. ఆ ఈవెంట్స్ అన్ని అయితే ఒక సైడ్ జరుగుతున్నాయి. ఇంకొక సైడ్ అయితే అన్ని స్టాల్స్ ఇలా అయితే ఉన్నాయి. అలాగే ఒక పక్క నుంచి అయితే వీళ్ళు ఫుడ్ కూడా అయితే తయారు చేసి అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ మ్యూజిక్ వినే వాళ్ళు అయితే ఇక్కడ అందరూ నించొని అయితే మ్యూజిక్ ని కూడా అయితే బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఈ గ్రౌండ్ మొత్తము ఇండియా ఎంబసీ స్టాల్ ఎక్కడ ఉందని ఎతుకుతున్నాను. ఇలా వీడియో తీస్తూ గ్రౌండ్ మొత్తం ఎతుకుతుంటే నాకు ఎక్కడా కనిపించలేదు. ఇంకా డౌట్ వచ్చింది నాకు, అసలు వీళ్ళు పెట్టారా లేదా, లేకపోతే ఆ, ఎక్కడన్నా వేరే దగ్గర పెట్టారా అని నేను అయితే ఎతుకుతున్నాను. ఎవరినైతే అడగలేదు. ఇలా ఎతుకుతా ఒక్క స్టాల్ చూసుకుంటా వెళ్తున్నాను. నాకైతే ఎక్కడా కనిపించలేదు. ఇలా అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నాను, స్టాల్స్ అన్నిటిని చూసుకుంటూ నేను అలాగే వీడియో తీసుకుంటూ అయితే వెళ్తున్నాను. ఇలా వెళ్తుంటే నాకు కెన్యా వాళ్ళ స్టాల్ కనిపించింది. అలాగే వీళ్ళ డ్రెస్ కూడా అయితే కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇంకా వాళ్ళ స్టాల్ దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళి వాళ్ళతో అయితే కొంచెం వీడియో అయితే చేశాను. దాన్ని అయితే చూడండి ఇప్పుడు.
Hi, how are you? Okay, thank you.
ఫైనల్ గా నాకైతే ఇండియన్ ఎంబసీ స్టాల్ అయితే కనబడింది. నా వెనకాలైతే మీరు చూడొచ్చు ఇండియన్ ఎంబసీ స్టాల్ అయితే. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. గ్రౌండ్ మొత్తం తిరిగిన తర్వాత అయితే నాకు ఇది గ్రౌండ్ మధ్యలో అయితే ఒక సైడ్కి అయితే ఉంది. ఆ, అందుకే నాకు ఒక రౌండ్ గ్రౌండ్ మొత్తం ఒక రౌండ్ వేసిన తర్వాత అయితే కనిపించింది. అలాగే ఇక్కడ మనకి చాలా మంది ఇండియన్స్ కూడా అయితే కనిపిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ అయితే ఇక్కడ వచ్చి ఫొటోస్ అయితే వీడియోస్ ఇలాగా తీస్తూ ఉన్నారు. ఆ, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళందరిని చూసిన తర్వాత. అలాగే ఈ స్టాల్లో అయితే మనకి ఇండియా సంబంధించిన ఐటమ్స్ అయితే పెట్టారు. మన ఇండియాలో ఎక్కువగా వాడే ఐటమ్స్ ని, అలాగే ఇలాంటి బొమ్మల్ని, ఇలాంటి వాటిని అయితే ఆ, ఈ స్టాల్లో అయితే పెట్టారు. మనం అయితే ఇక్కడ చూడొచ్చు. వీటిని అయితే సేల్ కూడా చేస్తారు, అమ్ముతారు అనమాట. వీటిని ఆ, ఇక్కడ వాళ్ళకైతే అమ్ముతారు. కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా పెట్టారు. ఆ వాటిని కూడా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ముందైతే మనకి నటరాజు బొమ్మ ఉంది, దాని ముందు దీపం అయితే పెట్టారు, పెద్దది దీపపు కుంద అయితే పెట్టారు. సెటప్ అంతా అయితే బాగుంది, బాగానే సెట్ చేశారు. అలాగే కొంతమంది అయితే ట్రెడిషనల్ ఇండియన్ డ్రెస్సెస్ వేసుకొని అయితే వచ్చారు. అలాగే పైన ఇండియన్ ఫ్లాగ్ ని కూడా అయితే పెట్టారు. చుట్టూరు అయితే ఫ్లవర్స్ తో, అంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తో అయితే డెకరేట్ చేశారు. ఇక్కడ మనం చూసినట్టయితే మిల్లెట్స్ అయితే పెట్టారు. రకరకాల మిల్లెట్స్, అలాగే బెల్లం, తాటి బెల్లం ఇలాంటి ఐటమ్స్ అయితే కొన్ని అయితే పెట్టారు. ఇవన్నీ అయితే సేల్ అన్నమాట. ఇక్కడ సేల్ కి పెట్టారు, అమ్ముతున్నారు ఇక్కడ. అలాగే దాని పక్కన అయితే మనకి ఫుడ్ కూడా ఉంది. ఆ ఫుడ్ అలాగే కాఫీ, టీ కూడా అయితే ఇచ్చారు. మనం మనీ పే చేసి ఈ ఫుడ్ ని అయితే తీసుకోవచ్చు. ఇటు సైడ్ అంతా కల్చరల్ ఈవెంట్స్ అయితే జరుగుతున్నాయి. అంటే డాన్సులు చేసే వాళ్ళు డాన్సులు, పాటలు ఇలాంటివన్నీ అయితే ఇటు సైడ్ అయితే జరుగుతున్నాయి. వాటన్నిటిని అయితే నేను వేరే వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను.